చీరాల పెద్దబాబు, మాది వరగాన గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక ఇరవై ఎకరాల పొలం కౌలుకు తీసుకొని ప్రత్తి, మిర్చి, శనగ ఇవి సాగు చేస్తుంటాం. వాటిలో ప్రధాన పంట ప్రత్తి ఒకటి, మిర్చి ఒకటి. గత ఇరవై ఏళ్ళగా మిర్చి సాగు చేస్తున్నామండి. దాంట్లో ప్రధాన పంట మిర్చి అండి. మేము మిర్చి సాగు చేసిన దగ్గర నుంచి కింద ముడత, పై ముడత, బొబ్బర తెగుళ్ళు, వీటిలో ప్రధానంగా నాలుగు రోజులకి ఐదు రోజులకు మందులు కొడుతున్నాయి. ఎన్ని మందులకు కూడా రిజల్ట్ అనేది మాకు అవపడతలేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి. గత ఇరవై సంవత్సరాలుగా మేము ఈ పై ముడతకి బాగా ఇబ్బంది పడి ఇబ్బంది పడుతున్నాము. దానివల్ల ఈ పై ముడత కింద ముడత మందులు వాడి వాడి ఇసుకి ఇసుకెత్తిపోతుంది. ఈ లోపల పిఐ కంపెనీ వాళ్ళు ప్రతినిధులు ఒక రెండు ట్యాంకీలు keefun డెమో కొట్టారండి. గత లాస్ట్ ఇయర్ కూడా వాడాము మేము రైతులమి బాగా. దానివల్ల మంచి గ్రోత్ ప్రమోట్, పై ముడత కింద ముడత, ఫ్లవరింగు, కాయ బాగా సైజు వచ్చి మినిమం పదిహేను రోజులు తామర పురుగు కానీ పై ముడత కానీ ఏమి అటాక్ కాకుండా శుభ్రంగా నివారిస్తుంది. దానివల్ల నేను వాడింది కాక నా పక్క రైతులు కూడా చూసి వాడుతున్నారండి. కేఫను మనము వాడిన తర్వాత మినిమం పదిహేను రోజులు పనిచేస్తుందండి. ఇది ఇది పదిహేను రోజుల తర్వాత మేము వాడే మందులు ఇదివరకు నాలుగు రోజులకి ఐదు రోజులకి వేసే మందు ఈ కేఫను వాడినాక పదిహేను ఇరవై రోజుల మధ్య రెండు రెండు సార్లు మందు మాకు కంట్రోల్ అవుతుంది. దానివల్ల కేఫను వాడుకుంటే మాకు ఖర్చు తగ్గుతుంది, డబ్బులు కొంచెం ఆదా అవుతుంది. మందు షైనింగు, పూత, ఫ్లవరింగు, చేను మంచి నీట్నెస్గా ఉండి తోటి రైతుల చేత కూడా వాడు మా చేను చూసి వాడుతున్నారండి.